తదుపరి రాశి మకర రాశి. ఇక మకర రాశికి ఎలాగుందయ్యా అంటే ఈ వినాయక చవితి దగ్గర నుంచి కూడా రేపు రాబోయే గ్రహణం అంత దోషం ఉందా అంటే దోషం ఉంది. మకర కుంభరాశుల వాళ్ళకి ఈ రేపు సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం నాడు సంపూర్ణ చంద్రగ్రహణం, కేతుగ్రస్త గ్రహణం కొంచెం ఇబ్బంది ఉంది. వారు కూడా గ్రహణం జాగ్రత్తలు పాటించాలి. గర్భిణీలు అయితే అతి జాగ్రత్తలు పాటించాలి. మకర రాశి కుంభ రాశికి ఇది మకర రాశి వాళ్ళందరూ కూడా ఈ గ్రహణం చంద్రగ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం కేతుగ్రస్తలో ప్రవేశిస్తుంది. అందులో సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం వస్తుంది. వీరు తొందరగా భోజనం చేయాలి. ఎప్పుడో రాత్రి 10ంటికి 11ంటికి ఆ రోజు జాగ్రత్త పాటిస్తూ ఏదైనా నాన్ వెజ్ తినకుండా గ్రహణ నియమాలు పాటిస్తూ 7 గంటకల్లా తినేసి గర్భిణీ స్త్రీలు బయటకు రాకుండా చీకట్లోనే ఉండి తొందరగా తినేసి వారు టీవీ చూడకూడదు, బోగస్ మీద పడకూడదు. వారు చక్కగా దైవారాధన చేసుకుని ఏదైనా మామూలు మనుషులు అయితే ఆ గ్రహణ సమయంలో మంత్రోపదేశం చేసుకునే వాళ్ళు ఆ మంత్రజపం చేసుకుంటూ చక్కగా దైవారాధన చేసుకుంటూ ఆ మకర రాశి వాళ్ళు అతి జాగ్రత్తలు పాటిస్తే మటుకి, అలాగే వాళ్ళు కూడా మొన్నాడు సోమవారం వచ్చింది కాబట్టి చంద్రబింబం సర్పం ఓ కేజీ పావు బియ్యం తెల్లని వస్త్రంలో ఇచ్చి శివాలయానికి వెళ్ళి అక్కడ అయ్యగారికి ఈ రెండు దానాలు చేసి మీరు గ్రహణ ఎఫెక్ట్ దోషాన్ని పోగొట్టుకోండి. పోతే ఇప్పుడు ఏలినాటి శని వెళ్ళిపోయింది వీరికి. కానీ కొంతమందికి 52 సంవత్సరాల వరకు శని మహాదశ నడుస్తుంది. ఆ శని మహాదశ 52 వరకు ఉంటుంది. 51, 52 మకర రాశి వాళ్ళకి. వీళ్ళు అతి జాగ్రత్తలు పాటించాలి. ఈ లోపు వాళ్ళకి కొంచెం బుధమా ఇది నడుస్తుంది. గురు మహాదశ వాళ్ళు ఉన్నారు, ఓ బుధ మహాదశ నడిచే వాళ్ళు ఉన్నారు, అలా వేరు. వీళ్ళకి ఎలాగంటే వ్యవసాయ పరంగా చూసుకుంటే ఓ టైపు, సగం మందికి చాలా లాభాలు ఉన్నాయి వ్యవసాయదారులకి. అలాగే విద్యారంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఎలా చూసినా సూపర్. ఇక వివాహ విషయాల్లో చూసుకుంటే చాలా జాగ్రత్తలు పాటించండి. వివాహ రంగాల్లో ప్రేమ వివాహాలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఏదైనా మకర రాశి వాళ్ళకి వివాహ విషయాల్లో కొన్ని పాటించవలసినవి ఏమిటంటే పెద్దల దగ్గర నుంచి సలహాలు పాటించండి. ఎక్కువ పెద్దల సలహాలు తీసుకోండి. ఫైనాన్స్ రంగంలో అవ్వచ్చు, ఇందులో అవ్వచ్చు, వ్యవసాయ రంగంలో అవ్వచ్చు, విద్యారంగంలో అవ్వచ్చు, విదేశ రంగంలో అవ్వచ్చు. ఈ రంగాల్లో ఉన్న వాళ్ళు ఎంతసేపు దైవారాధన ఎవరయ్యా అంటే వీళ్ళకి అధిపతి మకర రాశి వాళ్ళకి ఏడుకొండలవాడు. శ్రవణ నక్షత్రమే ఏడుకొండలవారి నక్షత్రం. ఆ నక్షత్రంలో వాళ్ళు ఆ ఏడుకొండల వాడిని ప్రతి శనివారం బ్రహ్మాండంగా ఆరాధిస్తూ ఆయనకి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి అర్చన చేయించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని మీరు ఇలా చేసుకుంటూ ఉండడం వల్ల ఆ వెంకటేశ్వర స్వామి అలివేలు మంగ సమేత శ్రీదేవి భూదేవి సహిత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం పొందాలి అంటే మకర రాశి వాళ్ళు దైవానుగ్రహానికి ఎంతసేపు శనివారాలు హనుమంతుడు వెంకటేశ్వర స్వామిని దైవారాధన చేసుకోండి. శనివారం నాడు సింధూరం ధరించండి, చక్కగా ఫలితాలు వస్తాయి. చదువుకునే వాళ్ళకి కూడా నేను చెప్పేది విద్యార్థి రంగంలో కొంచెం పైకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. వీరికి నవంబర్ నుంచి చాలా బాగుంది.
మకర రాశి వాళ్ళకి ఈ నవంబర్ నుంచి అన్ని రంగాల్లో మార్పులు చేర్పులు వస్తున్నాయి. ఎలా చూసినా, ఏ రకంగా చూసినా. ఎందుకని ఈ షష్టగ్రహ కూటమి వాళ్ళకు కూడా పనిచేస్తోంది, వాళ్ళు కూడా వెనక్కి ముందుకు పెడుతున్నారు. మకర రాశిలోకే జంప్ అవుతోంది ఇది. అలాగే ఇందులోకి కర్కాటక రాశి వాళ్ళకి. అందుకు ఈ రకంగా షష్టగ్రహ కూటమి 2 నెలలు కూడా ఈ ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వారికి కూడా నవంబర్ నుంచి విపరీతమైన మార్పులు, విపరీతమైన ఈ విద్యారంగంలో పైకి రావడం, అలాగే ఉద్యోగ రంగంలో ఉన్న ప్రమోషన్ రావడం, అలాగే విదేశాలు వెళ్ళాలంటే విదేశాలు వెళ్ళడం, ఇలాగే ఏ రంగంలో చూసినా నవంబర్ నుంచి వీళ్ళకి మంచి జరగడానికి ఆస్కారం ఉంది. ఏ రకంగా వ్యవసాయ రంగంలో విపరీతమైన లాభాలు పొందడానికి, భూమి పంటలు పండడానికి, వీళ్ళు భూమి ద్వారా లాభాలు పొందడానికి, ఏ రియల్ ఎస్టేట్లో ఉంటే రియల్ ఎస్టేట్లో పైకి రావడానికి, ఏ రకంగా భూమి మీద సంపాదన బాగుంటుంది, ఈ వ్యవసాయదారులు బాగుంటారు. ఏ పంట పండించినా వాళ్ళ వ్యవసాయదారులకు నవంబర్ నుంచి రకరకాలుగా చక్కటిగా ఇప్పటిదాకా దెబ్బతిన్న వాళ్ళంతా పైకి రావడానికి మకర రాశికి ఏ రకంగా చూసినా ఏ విధంగా చూసినా అన్ని రంగాల్లో బాగుండడానికి, బాగుందని చెప్పడానికి, ఇది తక్కువ సమయంలోనే పైకి వస్తారని చెప్పడానికి, రేపు మార్చి నుంచి ఇంకా బాగుంటుందని చెప్పడానికి, అన్నీ ఏదేమైనా మీరు కూడా కాస్త డబ్బున్న వాళ్ళు దేవాలయాలకి, వేద పాఠశాలకి, సో అలాగే ఏ అన్నదానాలకి ఇలా కాస్త ప్రతి నెల ఇంతని పంపుతూ ఉంటే కూడా మీకు పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, దాంపత్య జీవితం బాగుంటుంది, ఆరోగ్యాలు బాగుంటాయి. అతి జాగ్రత్తలు తీసుకుంటూ మీరు కూడా ఈ శని మహాదశ మకర రాశి వాళ్ళకి 51, 52 దాకా ఉంటుంది. వాళ్ళు 53 నుంచి వీళ్ళకి బుధ మహాదశ వస్తుంది. జాగ్రత్తగా ఉంటే మీరు చక్కటి ఫలితాలు పొందుతూ ఉంటారు, చక్కటి రంగాల్లో పైకి వస్తారు. ఏది చూసినా ఏ రంగంలో చూసినా ఎక్కువ వ్యవసాయదారులు చాలా బాగుంటారు, ఫైనాన్స్లో బాగుంటారు ఏ రకంగా చూసినా. అలాగే మీరు కూడా చదువులో ఉన్నవారు విద్యారంగంలో పైకి వస్తారు. అక్కడి నుంచి నవంబర్ నుంచి ఇప్పటిదాకా కొంచెం ఇబ్బందులు ఉంటాయి. కొంచెం ఈ బీటెక్ చేసి వాళ్ళకి ఈ వీళ్ళకి ర్యాంకులు రాక లేకపోతే ఇబ్బందులు పడుతూ ర్యాంకులు వచ్చినా కూడా ఏదో ఒక విషయంలో రిజెక్ట్ అవ్వడం, ఏవో ఒకటి ఏవో రకరకాల ఇబ్బందులు, అనారోగ్య ఇబ్బందులు, యాక్సిడెంట్ ఇబ్బందులు, ఏది చూసినా కూడా విపరీతంగా సగ ఫలితాలు వ్యక్తిగత జాతకంగా మీరు 52 ఏజ్ వచ్చేవాళ్ళు అంతవరకు కొంచెం జాగ్రత్తలు పాటించండి. సినిమా ఏదే ఏ రకంగా అంటే శని మహాదశ నడుస్తుంది వాళ్ళకి 52 దాకా, అక్కడి నుంచి వాళ్ళ బుధ మహాదశ ఎంటర్ అవుతుంది. ఎంతో బాగుంటారని చెప్పడానికి అన్ని రంగాల్లో మీరు కూడా పైకొస్తారు. వ్యక్తిగతంగా కూడా బ్రాహ్మణులు బాగా ఆరాధించండి, పండితులను ఆరాధించండి, పీఠాధిపతులను ఆరాధించండి, మీకు గొప్ప. అలాగే ఈ గణపతి ఉత్సవాల్లో మీరు చక్కగా మట్టి గణపతిని తెచ్చుకోండి. ఆ గణపతి 9 రోజులు నివేదనలు పెడుతూ రోజు ఆయనకి అర్చన ఏమిటంటే గరిక, ఎక్కువ గరికతో అర్చన చేసుకుని బెల్లం నివేదన పెట్టి ఉండ్రాలు పెట్టి చక్కగా లాస్ట్ రోజు పట్టుకెళ్ళి మన దగ్గరలో ఉన్న బ్రహ్మాండమైన నదులు, మూసి నది కాకుండా మురుగు కాలువలు కాకుండా అలాంటి చోట కాకుండా చక్కగా మన దగ్గరలో ఉన్న చెరువులు కాలువలు అలాంటి ఈ పాడి పంటలు జరిగే పొలాల దగ్గర మంచి పంట పొలాలు కాలువలు ఉంటాయి, అందులో కలపడాలు కానీ, లేకపోతే సాగర్ కానీ, శ్రీశైలం కానీ, ఇలాంటి చోటకెళ్ళి ఆ దేవుళ్ళను కలపడం వలన ఎంతో పవిత్రత ఉంది. విజయవాడ కృష్ణానది కానీ ఇలాంటి చోటకి వెళ్ళండి, రాజమండ్రి గోదావరిలో కలపండి. అంతేగాని వెళ్ళి వెళ్ళి మురికి కాలువల్లోనూ చండాలంగా హుస్సేన్ సాగర్లోను ఇలాంటి చోట కలపకండి. ఎంత దరిద్రాలు అంటుకుంటాయి. ఆ దేవుడు వినాయకుడే అసలు దేశం మొత్తానికి ఏ ప్రారంభం చేయాలన్నా వినాయకుడి పూజ లేనిదే ఎవ్వరు ఏ శుభకార్యం మొదలెట్టడానికి లేదు. ఎటువంటి వాడైనా సరే మొదటిసారిగా గణపతి ఆరాధన తర్వాతే అటువంటి గణపతినే తీసుకెళ్లి మురుగుంటా పడేస్తున్నారే. ఇక మన దరిద్రానికి అంతుందా? మన దేశం బాగుపడిపోతుందా? ఇది వామాచారంలో ఉన్నామా మనం? ధర్మాచారాల్లో ఉన్నాం? ఏ ఆచారంలో ఉన్నాం చెప్పండి మీరే. వామాచార పద్ధతుల్లో లేదు కదా. మరి అలాంటప్పుడు ఎందుకు మనం ఇంత ఇంత దారుణంగా ఈ వినాయక చవితి, ఈ దేవీ నవరాత్రుల్లో వచ్చే పండగల్లోనూ ఆ అమ్మవారిని పట్టుకెళ్ళి మురుగుంటల్లో ఎందుకు కలుపుతున్నారు? దైవాన్ని ఎందుకు ఇంత హీనంగా చూస్తున్నారు? మనకు అన్నీ కావాలా? మనం సుఖంగా ఉండాలా? గ్రామం మెయింటైన్ చేయాలా? లగ్జరీ మెయింటైన్ చేయాలా? దైవం దగ్గరకు వస్తున్న నిర్లక్ష్యం చేస్తున్నారు. ప్రజలు అర్థం చేసుకోండి. ఏ రాశి వాళ్ళని ఎవరైనా సరే యావత్తు ప్రపంచానికి చెప్తున్నా, దైవారాధనలో రెండు తప్పులు చేస్తున్నారు. గణపతిని తీసుకెళ్లి దరిద్రమైన చోట్లలో కలుపుతున్నారు. అసలు ఇప్పటికీ 10 ఏళ్ల నుంచి హుస్సేన్ సాగర్లో కలపద్దు కలపద్దని ప్రభుత్వం 10 ఏళ్ల నుంచి చెప్తోంది, ఇప్పటికి ఆచరించట్లేదు. ఇప్పటికీ కేసీఆర్ ప్రభుత్వం చెప్తూనే ఉంది. పాపం రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు, మనం హుస్సేన్ సాగర్ ఆపాలి, అక్కడ నిమజ్జనాలు చేయకూడదు వినాయకుడిని. అయినా ఎవరు ఆపట్లేదు, మాకు అదే కావాలి. అదే ఎవరిది తప్పు? రాజకీయ నాయకులు చెప్తూనే ఉన్నారు చెయ్యొద్దు. అసలు కేసీఆరే మొదలెట్టాడు 10 ఏళ్ల నుంచి హుస్సేన్ సాగర్కి వద్దని. అయినా ఈ ప్రజలు వినకుండా మూర్ఖత్వంగా మాకు అదే కావాలి. ఈ ప్రజలు చేసుకున్న పాపాలు ఏమిటయ్యా అంటే వినాయకుణ్ణి ఆ అపచారం చేయడం వల్ల వీళ్ళు చేస్తున్న పాపాలు అందుకే ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పడానికి ఇదిగా వినాయకుడిని అలా చెయ్యకండి, వినాయక చవితిని చక్కగా చెయ్యండి, మురుగుంటల్లోను వాటిలో కలపకుండా చక్కటి చెరువులు, గండిపేట చెరువు ఉంది, సాగర్ ఉంది, శ్రీశైలం ఉంది, రాజమండ్రి ఉంది, కృష్ణా గోదావరి ఉంది, బ్రహ్మాండంగా కాళేశ్వరం ఉంది. ఇలాంటి చోట వెళ్ళండి, అలాంటి చోటల్లో కష్టపడండి, 2-3 గంటలు వాహనాల్లో తీసుకెళ్ళండి, కలపండి, పుణ్యం ప్రథం. ఆ పత్తులు కూడా ఎలా పడితే అలా పడేస్తున్నారు. ఆ పత్తులు బస్తాలు బస్తాల లారీల్లో ఎక్కించుకోండి, ఆ నదుల్లో కలపండి, అది పవిత్రం. అంతేగాని చెత్తా చెదారాలతో మీరు వెళ్ళొద్దు. అన్ని రకాల బాగుండాలంటే మకర రాశి వాళ్ళు పాటించండి.